నువ్వు పరిచయం కాక ముందు నా సెల్ ఫోన్ ఎక్కడ పడితే అక్కడ ఉండేది. కానీ నువ్వు పరిచయమయ్యాక నా సెల్ ఫోన్ నా పక్కనే ఉంటుంది. దానికి కారణం నీ దగ్గర నుండి వచ్చే మెసేజ్ కాల్స్ కోసం మాత్రమే. ఒకప్పుడు లవ్ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు చనిపోతుంటే పిచ్చి వాళ్ళు అనుకునే వాడిని. కానీ ఇప్పుడు ఆ బాధ ఏంటో అనుభవిస్తుంటే తెలుస్తుంది. ప్రేమలున్నప్పుడు లక్షసార్లు అడుగుతారు, తిన్నావా తిన్నావా లేదా కూడా అడగరు, ఎలా ఉన్నావో అని కూడా అడగరు, వచ్చి చూడరు. మనిషి చచ్చిపోతే అందరికీ తెలుస్తుంది, కానీ మనసు చచ్చిపోతే ఆ బాధ అనుభవించే వారికి తప్ప ఎవరికి తెలియదు. ఇష్టమైన వాళ్ళు మనల్ని నవ్వుతూ మాట్లాడితే మురిసిపోతాం. కోపంలో ఒక మాట అనగానే మనలో మనమే నలిగిపోతాం. కానీ వాళ్ళ మీద ప్రేమ ఏమాత్రం పోదు. అదే స్వచ్ఛమైన ప్రేమ అంటే నువ్వు నాకు కావాలి. నిమిషానికి ఒక్కసారి I love you చెప్పడానికి కాదు, లైఫ్ లాంగ్ ఆ మాట మీద నిలబడటానికి నువ్వు నాకు కావాలి. నాకు ఆనందం వచ్చినప్పుడు హ్యూజ్ చేసుకొని I love you చెప్పడానికి కాదు, ఆ బాధలో ఉన్నప్పుడు నా తలను నిమిరి I with you అని చెప్పడానికి నువ్వు నాకు కావాలి. పుట్టిన రోజున అందరికంటే ముందు విష్ చేయడానికి కాదు, నా జన్మ నీ కోసమే అని వందేళ్ళు ప్రేమ చూపించడానికి నువ్వు నాకు కావాలి. గిఫ్ట్ ఇచ్చి పుచ్చుకోవడానికి కాదు, నా జీవితాన్ని నీకే గిఫ్ట్గా ఇవ్వడానికి నువ్వు నాకు కావాలి. ఇన్.